హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఈరోజు మనం రైస్ కుక్కర్లో ఎలా బగారన్నం చేయాలో చూపిస్తామండి. చూడండి, మనకు కావాల్సిన పదార్థాలు. మనం ఫస్ట్ బగారా రైస్కి ఏమేమి కావాలో తీసుకోవాలండి. బియ్యం అయితే ముందుగా నానబెట్టానండి. దానికి కావాల్సిన పచ్చిమిర్చి, కొత్తిమీర అవన్నీ పక్కన పెట్టుకున్నానండి. మసాలా కూడా తీసుకున్నానండి, బగారా మసాలా. చూడండి, బాస్మతి రైస్తో మనం ఈరోజు బగారా రైస్ చేయబోతున్నానండి రైస్ కుక్కర్లో. అది కూడా చూడండి, ఫస్ట్ రైస్ కుక్కర్లో అయితే ఆన్ చేసి పెట్టానండి. అందులో అయితే ఆయిల్ పోస్తున్నానండి. నేను ఎప్పుడు ఆయిల్తోనే చేస్తానండి, నెయ్యితో చేయనండి. మా పిల్లలు అస్సలు తినరు నెయ్యితో చేస్తే, అందుకే నేను ఆయిల్తోనే ఎక్కువ రైస్ చేస్తానండి. చూడండి, మనం కావాల్సిన ఆయిల్ పోసుకోవాలి. నేనైతే రెండు రెండు పోసుకున్నానండి. దాంతో ఎక్కువ ఆయిల్ అయినా బాగోదు కదా, అందుకే నేను 2 స్పూన్స్ అయితే పోసుకున్నానండి. తర్వాత మనకు బగారా రైస్కి కావాల్సిన మసాలాలు అయితే తీసుకున్నానండి. చూడండి, బగారా ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, దాంట్లో ఏమేమి వేయాలో ముందుగా మనం అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత అందులో వేసేసాను. తర్వాత చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు, లైట్గా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలండి. అన్నీ వేస్తేనే బాగుంటుంది కదా. మనం క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి, చాలా టేస్ట్గా ఉంటాయి బగారా రైస్లోకి. ముందుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అన్నీ వేసేసానండి, మూత పెట్టాను. తర్వాత మనం రైస్ కుక్కర్ బటన్ ఆన్ చేసుకోవాలండి. చూడండి, ఆన్ చేశాను, కిందికి వచ్చింది. ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత చూడండి ఎలా అవుతుందో. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి అవి. పచ్చిమిర్చి క్యారెట్ ఆయిల్లో డీప్ ఫ్రైలో మంచిగా ఫ్రై అయిపోయాయి. చూడండి ఎలా ఫ్రై అయ్యాయో, ఎంత బాగుందో చూడండి ఎలా అవుతుందో. మనం సేమ్ గ్యాస్ మీద చేసినట్టుగానే అలాగే ఫ్రై అవుతున్నాయండి. చూడండి, ఫ్రై అవుతున్నాయి. తర్వాత మనం దాంట్లో కావాల్సిన ఆయిల్లో వాటర్ పోసుకోవాలండి. మనం ఎన్ని బియ్యం తీసుకుంటామో దానికి ఒక కప్పు ఎక్స్ట్రానే వాటర్ పోసుకోవాలండి. మనం 3 తీసుకుంటే మనం 4 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. మనం 4 గ్లాసుల బియ్యం తీసుకుంటే 5 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. నేనైతే ఇక్కడ 3 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. 3 గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. 4 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. కొన్ని అయితే ఎక్స్ట్రా అలా కొన్ని పోసాను. 4 గ్లాసులు అయితే వాటర్ పోసానండి 3 గ్లాసుల బియ్యంకి. చూడండి, అందులో వాటర్ అయితే పోసాను. మనం తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి ముందుగానే. అది వాటర్ మసిలేటప్పటికి చూడండి వాటర్ ఎలా మసులుతుందో.
చూడండి ఎలా మసులుతుందో వాటరు. అలా మసులు టైంలో మనం రైస్ ముందుగానే కడిగి పెట్టుకోవాలండి. చాలాసేపు కూడా కడిగి పెట్టుకోవద్దు. మనం ఇది స్టార్ట్ చేసే ముందే ఒక 10 మినిట్స్ ముందే మనం బియ్యంని రైస్ కడిగి పెట్టుకోవాలండి. లేదంటే బియ్యం కొంచెం మెత్తగా అయిపోయి రైస్ మంచి రాదండి. అందుకే మనం తొందరగా నానబెట్టుకోవద్దు. మనం ఇది స్టార్ట్ చేసే ముందు ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. బియ్యం అయితే అందులో వేస్తున్నానండి. కొంచెం కొంచెం వేయాలి. ఎట్ ఏ టైం ఒకటేసారి అంతా వేయకూడదు. మనం వాటర్ని వంపుకుంటూ కొంచెం వేయాలండి. లేదంటే ఆ వాటర్ ఈ వాటర్ మళ్ళీ వాటర్ ఎక్కువ అయిపోయి రైస్ కొంచెం మెత్తగా అయిపోతుందండి. అలా కాకుండా మనం కొంచెం కొంచెం వాటర్ వంపుకుంటూ వేయాలండి. అందులో మన బియ్యం మొత్తం ఒకటేసారి వేయకూడదు. కొంచెం కొంచెం మనం వేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. అంతా వేస్తే బాగోదు ఒకటేసారి వేస్తే. అలా అయితే బియ్యంని మొత్తం వేసుకోవాలండి మన కుక్కర్లో, రైస్ కుక్కర్లో. చూడండి ఎలా ఉందో. తర్వాతకి మనం వేసుకుంటూ పోతుంటే ఒకసారి కలబెట్టుకోవాలండి. అంతా కలవడానికి ఒకసారి అయితే మనం కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి ఎలా ఉందో. అలా అయితే ఒకసారి అయితే కలబెడుతున్నానండి అంతా ఒకసారికి రావడానికి. చూడండి అలా ఉంటుంది. చూడండి ఎలా ఉందో రైస్. అందులో అయితే మూత పెట్టుకోవాలండి. తర్వాతకి మూత పెట్టుకొని మళ్ళీ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకున్నాక మళ్ళీ కొద్దిసేపటికి చూడండి ఎలా అయిపోతుందో. ఆల్మోస్ట్ అయ్యిందండి. ఇక ఇంకా కొద్దిసేపు అయితే అయిపోతుంది. వాటర్ వాటర్గానే ఉంది కదండి. ఇంకో ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుంది ఆల్మోస్ట్. చూడండి ఎలా ఉడుకుతుందో రైస్, మంచిగా అవుతుందండి రైస్. మనం గ్యాస్ మీద చేస్తే కొంచెం కింద మాడిపోతుంది, అడుగంటుకుంటుందండి. కానీ రైస్ కుక్కర్లో అలా అవ్వట్లేదండి, మంచిగా అవుతుందండి. మనమైతే కొంచెం కలర్ ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఆ కలర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం అయితే సరిపోతుందండి. బాగా వేస్తే కూడా మొత్తం ఆరెంజ్ కలర్లో అవుతుంది, పోపన్నంలాగా అయిపోతుందండి. అందుకే నేను ఎప్పుడు వేసినా కొంచెమే వేస్తానండి. మా పిల్లలు కొంచెం అయితేనే తింటారు, ఎక్కువ వేస్తే బాగోదు కాబట్టి కొంచెం కొంచెం వేస్తానండి. చూడండి మనం ఆ కలర్ వేసిన తర్వాత కూడా వెంటనే కలబెట్టొద్దండి. కొంచెం సేపు ఆగిన తర్వాత మనం కింద నుంచి పైకి తీస్తూ అలా కలబెట్టాలండి. ఒకటేసారి మొత్తం కలబెట్టకూడదు, అది ఎల్లో కలర్ రైస్ లాగా అయిపోతుందండి, మన పోపన్నం లాగా అయిపోతుంది. కాబట్టి మనం వేసిన దగ్గర నుంచి కింద నుంచి మీదకి ఇలా కలబెడుతూ ఉండాలండి. చూడండి ఇక రైస్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూడండి ఎలా అయిపోయిందో, చూడండి ఎలా వచ్చిందో.
చూడండి ఎంత మంచిగా అయిపోయిందో. బటన్ కూడా పైకి వచ్చేసిందండి. మన కిందకు ఉండాలి బటన్, పైకి వస్తే అయిపోయినట్టే అండి, రైస్ అయినట్టే. స్విచ్ బంద్ చేసుకోవాలండి. మనం దాంట్లోకి చికెన్ ఫ్రై అయితే చేశానండి నేను. ఫ్రై అయితే బాగోదు కాబట్టి సూపే పెట్టానండి. మన బగారా రైస్లోకి సూపే బాగుంటుంది కాబట్టి నేను ఎప్పుడు చేసినా సూప్తోనే చేస్తానండి. మా పిల్లలు కూడా బాగా తింటారు. ఇక మా మోక్షకును మా ఇషితకైతే వేసానండి ప్లేట్లో. చూడండి, మా మోక్ష అయితే కారం తినదండి ఇంకా.